బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చేతులు ఎత్తేసిన కమలం, కాంగ్రెస్ అరాచకులు మడుగులు, పోటీలో ఉన్న హస్త అభ్యర్థి మద్దతు. లోపాయికారిక ఒప్పందంలో భాగంగానే బలహీనత అభ్యర్థి బరిలోకి దింపిన మైనం. కాంగ్రెస్ నేతల రిగ్గింగ్ రౌడీయిజంపై మౌనం వహించిన బీజేపీ నేతలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమను తాము కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు సమ ఉజ్జీవులుగా చెప్పుకున్న కమలం పార్టీ కీలక సమయంలో చేతులెత్తేసింది. బీఆర్ఎస్ను నిలువరించాలనే ఒకే ఒక లక్ష్యంతో తమ భావజాలాన్ని సైతం పక్కన పెట్టి అధికార కాంగ్రెస్ పార్టీ అరాచకులను మడుగులు. ఇరువురి లోపాయికా ఒప్పందంలో పోలింగ్ రోజు మంగళవారం మధ్యాహ్నంకే బీజేపీ నేతలు ఎలాంటి హడావుడి లేకుండా పక్కకు తప్పుకున్నారు. దీంతో ఏడు ఏకపక్షంగా తమకు పడాల్సిన ఓట్లను కూడా హస్తం పార్టీకి మళ్లించిందనే విమర్శలు ఉన్నాయి. పొలిటికల్ వైరుధ్యాలను పక్కనపెట్టి జూబ్లీహిల్స్ వేదికగా రెండు జాతీయ పార్టీలు ఒక్కటయ్యాయి. బీఆర్ఎస్ను నిలువరించే క్రమంలో మైనారి మరచిన కమలం పార్టీ కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేసింది. యథేచ్ఛగా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించినా, బూత్ లెవెల్లో పదుల సంఖ్యలో దొంగ ఓట్లు పడుతున్నాయని బీఆర్ఎస్ నేతలు వాదించిన విషయం తెలిసిందే. కూడా బీజేపీ నేతలు మౌనం వహించడం, అడపాదడపా బీజేపీ శ్రేణులపై కాంగ్రెస్ నేతల దాడులు కూడా ప్రణాళికాబద్ధంగా జరిగినవే. కానీ ఎక్కడా తమ అభ్యర్థి గెలిపించుకోవాలనే ఉద్దేశం కమలం అగ్ర నేతలలో లేకపోవడంతో పార్టీని నమ్ముకున్న నేతలు, వీరాభిమానం ఉన్నవారు కంటతడి పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పెండింగ్ స్థానం విషయంలో మొదటి నుంచి కాంగ్రెస్, బీజేపీ ఒకే తీరుగా వ్యవహరించాయి. అందులో భాగంగానే పసలేని అభ్యర్థిని బరిలో దింపిన బీజేపీ కాంగ్రెస్కు లోపాయికారిగా మద్దతిచ్చింది. ఓ వర్గం ఓట్లతో పాటు న్యూట్రల్ ఓటర్లను ప్రభావితం చేయడంతో పాటు ఆ ఓట్లను కాంగ్రెస్ పార్టీకి మళ్లించేలా పక్కా ప్లాన్ ప్రకారం వెళ్లారు బీజేపీ నేతలు. పోలింగ్ సమయంలో ఎక్కడా హడావుడి లేకుండానే ఉన్న బీజేపీ నేతలు బూత్ల వద్ద కాంగ్రెస్ చేసిన అరాచకాలను సైతం ప్రశ్నించలేదు. పోలింగ్ బూతుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు చొచ్చుకెళ్లినా, దొంగ ఓట్లు వేసినా నిలువరించకుండా మౌనం వహించింది. కనీసం సాయంత్రం 5 గంటలకు కాంగ్రెస్ పార్టీ నేతలు ఓట్లను దాచిపెట్టి ఒకేసారి పెద్ద ఎత్తున.